హాయ్ అండి, welcome to mom and kids talks. ఈరోజు ఆరి వర్క్ ఫస్ట్ క్లాస్ అండి. ఆరి వర్క్ మినిమం కావాల్సినవి ఏమేమి కావాలో చూద్దాం. ఫస్ట్ మనకి పాప్లిన్ క్లాత్ అయితే కావాలండి. ఈ పాప్లిన్ క్లాత్ అనేది ఏంటంటే మగ్గం వర్క్ నీడిల్ ఏదైతే మనం దాని మీద స్టిచ్ చేస్తామో మనకి పోగులు కాకుండా చాలా నీట్గా స్మూత్గా ప్రాక్టీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మగ్గం రింగ్ అండి. చూడండి, ఐడియా ఉంటుంది కదా మగ్గం రింగ్. సెకండ్ వన్ వచ్చేసి జెర్రీ థ్రెడ్స్ అండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ ఉంటుంది, అలాంటి జెర్రీ థ్రెడ్స్ కావాలి ఇవి. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ థ్రెడ్స్, ఏ కలర్ అయినా పర్వాలేదు, సిల్క్ థ్రెడ్స్ కూడా రెండు కావాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ అండి. ఈ ఫ్యాబ్రిక్ గ్లూ ఇది ఏంటంటే షుగర్ బిట్స్ కానీ స్టోన్ లేస్ కానీ ఈ ఫ్యాబ్రిక్ తోటి అతకబెట్టచ్చు. నెక్స్ట్ థ్రెడ్ అండి. ఈ థ్రెడ్తో షుగర్ బిట్స్ కానీ చెమ్కీస్ కానీ లేస్ కానీ కుట్టవచ్చు మనము. నెక్స్ట్ పెన్సిల్ అండి. వైట్ పెన్సిల్ అనేది స్టేషనరీ షాప్లో దొరుకుతుంది. నెక్స్ట్ కట్టర్, ఈ కట్టర్ తర్వాతకి మెయిన్ వచ్చేసి నీడిల్స్ అండి, మగ్గం నీడిల్స్. దీంట్లో ఏది చూస్ చేసుకోవాలో కూడా మనకి అర్థం కాదు, ఎందుకంటే beginners కి ఎలాంటి నీడిల్స్ వాడాలి, తర్వాత చాలా మగ్గం నేర్చుకున్న వాళ్ళకి ఏ నీడిల్ అయితే వస్తుంది అలాంటివి చెప్పబోతున్నప్పుడు చూడండి. ఇదేంటి అనేది ఐరన్ నీడిల్ అండి. ఇది చూడండి, beginners కి అంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి నీడిల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ స్టీల్ నీడిల్ అనేది ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి ఈజీగా వాళ్ళకి ఆ చేతి తిప్పడం కానీ కుట్టడం కానీ ఈజీగా వస్తుంది. చూడండి, ఇది ఎంత షార్ప్గా ఉందో. మన ఐరన్ నీడిల్ అలా కాదండి, ఎంతటి కొత్త వాళ్ళైనా beginners అయినా ఈజీగా నేర్చుకోవచ్చు. దీంతో నీడిల్ చేతిలో నుంచి జారడం కానీ ఏం కానీ జరగదు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక నీడిల్ అండి. దీంతో మన షుగర్ బీడ్స్, చమ్కీస్ అలా కుట్టుకొనికి ఇలాంటి నీడిల్ వాడతాము. ఇది షుగర్ బీడ్స్కి, స్టోన్ లేస్కి, చిన్న చిన్న బీడ్స్కి వాడతారండి. నెక్స్ట్ వచ్చేసి మగ్గం స్టాండ్. ఈ మగ్గం స్టాండ్ కూడా కావాలి. ఈ రింగ్లో 18 నెంబర్ రింగ్ కూడా పడుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే like and share and subscribe my channel అండి.